బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
May Day, May Day, May Day.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అక్కడ జెండాలు పక్కకనుండ్రి.
జిందాబాద్ ఐఎఫ్టియు, జిందాబాద్ ఐఎఫ్టియు, జిందాబాద్ ఐఎఫ్టియు.
జిందాబాద్ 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 జిందాబాద్.
బీడీ కార్మికులకు నాలుగు వేల జీవన భృతిని, బీడీ కార్మికులకు నాలుగు వేల జీవన భృతిని.
ఇవ్వాలి. ఇవ్వాలి.
ఐఎఫ్టియు.
జిందాబాద్. తొమ్మిదవ మేడే సందర్భంగా తెలంగాణ ప్రదేశంలో బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి కార్యాలయం వద్ద ఈరోజు జెండా ఎగిరేయడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక వాగ్దానాలు చేసి కూడా ఏ వాగ్దానాన్ని హామీని అమలు చేయలేదు. భారతదేశంలో కోట్లాది మంది కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళ పిఎఫ్, ఈఎస్ఐ, పని భద్రత గ్యారంటీ లేదు. అంతేకాకుండా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి భారతదేశంలో ఉన్న కార్మిక వర్గానికి ఉరితాల ఉరితాలు బిగించే ప్రయత్నం చేస్తున్నాడు. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా తెలంగాణలో లక్షలాది మంది బీడీ కార్మికులు బీడీ పరిశ్రమ నమ్ముకొని జీవిస్తున్నారు. వారికి ప్రోత్సహించాల్సింది పోయి ఇవాళ బీడీలు తాగితే ఆరోగ్యం చెడిపోతుందని చెప్పేసి ఒకే ఒక కారణంతో విపరీతమైన జిఎస్టి విధించడం వల్ల బీడీ పరిశ్రమ పూర్తిగా ధ్వంసమైపోతున్నది, నిర్వీర్యమైపోతున్నది. ఫలితంగా చాలా మంది కార్మికులకు పని లేక అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలీ వేతనాలు పెంచాలని, రాజీనామా చేసే రిటైర్ కార్మికులందరికీ కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా అన్ని రంగాల్లో అన్ని పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనంతో పాటు నెలకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనాన్ని చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. భారతదేశంలో ఉన్న పరిశ్రమలన్నీ మూలపడుతున్నాయి. పదకొండు కోట్ల మందికి ఇప్పటికే ఉపాధి లేదు, పని లేదు. కాబట్టి తాను అధికారంలోకి వస్తే స్వదేశీ పరిశ్రమలు కాపాడుతానని చెప్పేసి అన్ని పరిశ్రమల్ని అమ్మివేయటం కానీ, లేకుంటే ప్రైవేట్ వాళ్ళ దారాదత్త చేయటం కానీ నరేంద్ర మోడీ చేస్తున్నాడు. ఇప్పటికైనా కార్మిక వ్యతిరేక విధానాన్ని మానుకొని మానుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే ఈ కార్మిక వర్గమే నరేంద్ర మోడీకి తగిన గుణపాఠం చెప్తానని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మే
ప్రపంచ కార్మికులారా ఏకం కాండి, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, కష్టజీవుల ఐక్యత, కష్టజీవుల ఐక్యత. ఐఎఫ్టియు, ఐఎఫ్టియు, తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ జిందాబాద్. తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా కార్మిక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరు అమెరికా చికాగో నగరంలో మేము పదహారు పద్దెనిమిది గంటలు పని చేయం, మాకు ఎనిమిది గంటలే పని కావాలి, ఎనిమిది గంటలు రెస్ట్ కావాలి, ఎనిమిది గంటలు కుటుంబ సభ్యులతో ఉండే అవకాశం కల్పించాలని పోరాటాలు చేసారు. పోరాటాలు చేస్తుంటే అక్కడ ఉన్న సైన్యం కాల్పులు జరిపి చాలామంది ప్రాణాలు తీసింది. ఆ రక్తంలో ముంచినటువంటి ఎర్ర జెండానే మేడేగా ఉద్భవించి ప్రపంచవ్యాప్తంగా మేడే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మా ఐఎఫ్టి జాతీయ కమిటీ గ్రామ గ్రామాన, వాడ వాడన, అన్ని గ్రామాలు, పట్టణాలు, జిల్లా, రాష్ట్ర, కేంద్ర స్థాయిలో మేడే దినోత్సవాన్ని నిర్వహించాలని పిలిపించింది. అందులో భాగంగా ఆర్మూర్ మండలం అమ్దాపూర్ గ్రామంలో ఇవాళ మేడే కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని, ధరల్ని తగ్గిస్తానని, పదిహేను లక్షల రూపాయలు పేద ప్రజలకు ఇస్తానని చెప్పేసి, స్వదేశీ పరిశ్రమలు కాపాడుతానని చెప్పేసి అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ ఉద్యోగాలు ఇవ్వలేదు, ధరలు నియంత్రించలేదు. ప్రధానంగా అనేక పరిశ్రమలు మూతబడి పదకొండు కోట్ల మంది నిరుద్యోగులుగా మారిపోయారు. ఇప్పటికి ఇరవై రెండు కోట్ల మంది భారతదేశంలో కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు సంపాదించుకొని కుటుంబాన్ని పోషిస్తున్నారు. అదే ఆదాని, అంబానీ వేల కోట్ల రూపాయలు సంపాదించి వాళ్ళ భారతదేశంలో డెబ్బై ఐదు శాతం మంది దగ్గర ఉన్నటువంటి సంపద ఆ ఇద్దరి దగ్గరనే ఉన్నది. నరేంద్ర మోడీ కేవలం కార్పొరేట్ శక్తులకి పనిచేస్తున్నాడు తప్ప ఫ్యాక్టరీలు పెడతా, పరిశ్రమలు పెడతా, ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఇస్తా అని చెప్పేసి ఏ హామీ కూడా నెరవేర్చలేదు. ప్రధానంగా తెలంగాణలో ఏడు లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా అరవై లక్షల మంది ఉన్నారు. బీడీ పరిశ్రమను పూర్తిగా దెబ్బతీయటం కోసం, నిర్వీర్యం చేయటం కోసం విపరీతమైన జిఎస్టీని వేసి ఇలా పరిశ్రమ నీరుగారిపోయే ప్రమాదం ఏర్పడ్డది. పని లేక, ఉపాధి లేక కార్మికులంతా ఏదో అన్నమో రామచంద్రన పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా మేము బీడీ కార్మికులందరికీ, రిటైర్మెంట్ అయిన వారందరికీ తొమ్మిది వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రతి నెల ఇరవై ఆరు వేల రూపాయలు వచ్చే విధంగా చట్టాన్ని చేయాలని చెప్పేసి, పరిశ్రమల్ని కాపాడాలని చెప్పేసి ఐఎఫ్టీగా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్గా నరేంద్ర మోడీ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్లయితే రానున్న రోజుల్లో నరేంద్ర మోడీకి తగిన విధంగా గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ దేశంలో ఉన్నటువంటి కుల మతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధిని పొందటం మానుకొని ఇవాళ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం, కార్మికుల కోసం, శ్రామికుల కోసం ఉపాధి ఉపాధి అవకాశాలు కల్పించాలని, పర్మనెంట్ ఈఎస్ఐ, పిఎఫ్ తదితర సౌకర్యాలు కల్పించాలని, బీడీ పరిశ్రమను కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మేడే స్ఫూర్తితో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలు చేసి తమ హక్కుల్ని సాధించుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి ఇవాళ నరేంద్ర మోడీ గారు అమలు చేయబోతున్నారు. లేబర్ కోడ్లు కనుక అమలు అయినట్టయితే భారతదేశంలో ఉన్నటువంటి యాభై కోట్ల మంది కార్మిక వర్గానికి ఉరుతాలు లాంటివి, హక్కులన్నీ కోల్పోయి రోడ్ల మీద పడే ప్రమాదం ఉంది. కాబట్టి నాలుగు లేబర్ కోడ్లను కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మేడే స్ఫూర్తితో పెద్ద ఎత్తున పోరాటంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేడే మేడే వర్ధిల్లాలి, మేడే కష్టజీవుల ఐక్యత. కష్ట.